chittoor జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన అర్ధగిరి వీరాంజనేయ స్వామి ఆలయంను అన్ని విధాలుగా అభివృద్ధి చేయడమే తన లక్ష్యమని ఆలయ ఈవో హనుమంతరావు తెలిపారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ అర్ధగిరి వీరాంజనేయ స్వామివారి ఆలయం దినదిన అభివృద్ధి చెందుతున్నదని తెలిపారు. స్వామివారి దర్శనం కోసం వచ్చే ప్రతి భక్తునికి మెరుగైన దర్శనం కల్పిస్తామన్నారు. అలాగే స్వామివారి తీర్థప్రసాదాలను అందుబాటులో ఉంచడం జరుగుతున్నదని తెలిపారు. ప్రతి పౌర్ణమి రోజున వేలాది మంది భక్తులు వస్తుంటారని, ఈ నేపథ్యంలో స్వామివారి దర్శనంతో పాటు భక్తులకు ఉచిత ప్రసాదం, అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నట్లు వెల్లడించారు. అరగొండ అపోలో సంస్థ చైర్మన్ ప్రతాప్ సి రెడ్డి స్వామివారి కైంకర్యానికి వంద బస్తాల బియ్యం నిత్యాన్నదానానికి అందించారని, పుంగనూరుకు చెందిన దాత సహాయంతో ముప్పై సోలార్ ఎల్ఈడీ లైట్లు, chittoor అపూర్వ టెక్స్టైల్స్ మరియు ఆనంద టెక్స్టైల్స్ వారు ఐదు వందల పర్యావరణ రహిత గుడ్డ బ్యాగులను అందించనున్నారని పేర్కొన్నారు. కాణిపాకం క్షేత్రం నుంచి అర్ధగిరి క్షేత్రానికి ప్రతిరోజు భక్తుల సౌకర్యార్థంగా బస్సులను నడపడానికి ఇప్పటికే ఆర్టీసీ అధికారులను కలవడం జరిగిందని, వారు దానిపై సానుకూలంగా స్పందించి బస్సులను నడుపుతామని హామీ ఇచ్చినట్లు వెల్లడించారు. పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ సహకారంతో అర్ధగిరి వీరాంజనేయ స్వామి దేవస్థానాన్ని మరింత అభివృద్ధి దిశగా నడిపిస్తామని ఈ సందర్భంగా ఈవో హనుమంతరావు వెల్లడించారు.
ఈసీ బాబు గారు వచ్చి నన్ను కలిసినారు. వాళ్ళ ఫ్రెండ్ శివ గారితో కలిసి చెప్తే తక్షణమే సరే సార్, అదేం పెద్ద మనకి మన చేతిలో పనే కదా అని చెప్పేసి ఈ పదకొండవ తేదీ మనం ఉంది కాబట్టి అకేషను, ఆ రోజు దేవుని ఎదురుగానే వాళ్ళకి నృత్య కార్యక్రమాలని ప్రదర్శించజేసేటట్ల మేము కూడా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ లో ఉంటాము. ఇంకనూ భవిష్యత్తులో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టింది. ఆంజనేయ స్వామి ఉత్తరముఖంలో వెలిసినందున, పూర్వకాలపు విగ్రహమైనందున ఆయన దగ్గర చాలా ప్రాణదాత. ఆయన అనుకుంటే మనుషులకి సర్వ రోగాలు నివారణ అవుతున్నాయి. ముఖ్యంగా తీర్థంకి, సంజీవుని అమృతానికి చాలా ప్రాముఖ్యత ఉంది. దయచేసి chittoor పాత్రికేయులు కానీ, అరగొండ పాత్రికేయులు కానీ, ఏదైనా కానీ మమ్మల్ని ఈఓ గారిని కానీ, అరగొండ గ్రామ ప్రజలు గారిని కానీ, ఉన్నతమైన పదవులు ఉన్న వారిని కానీ ఏమేం చేస్తే ఏం బాగుంటుందని మాతో వాళ్ళు కూడా మమేకమయ్యి, సార్ మేము కూడా వాళ్ళలో ఒక భాగమే, దేవస్థానం ఈవోగా కాకుండా ఒక భక్తునిగా ఆంజనేయ స్వామి, నా పేరు కూడా హనుమంతరావు. కిందట ఆర్టీసీ ప్రత్యేక బృందము కాణిపాకం టు అరగొండకి ఎన్ని కిలోమీటర్లు ఉంది, పక్కన ఏ మధ్యలో వచ్చే గ్రామాలు ఏమేమి ఉన్నాయని వాళ్ళు సమయ స్వయంగా ఆర్టీసీ బృందము ప్రత్యేకంగా వాళ్ళు వచ్చి పర్యవేక్షణ చేసి ఉన్నారు. వాళ్ళను కూడా మేము కన్సల్ట్ అయితే తొందరలో కాణిపాకానికి వచ్చే బస్సులలో కనీసం మాకు ఒక పది ట్రిప్పులన్నా అరగొండకి వేయండి సార్ అని మేము ప్రత్యేకంగా విన్నపంచుకున్నాము. మా ఎమ్మెల్యే గారు కూడా, పూతలపట్టు ఎమ్మెల్యే గారు కూడా అది మంచి అవకాశం ఆయన కూడా మాకు దేవస్థానానికి సహకరించి ఆయన కూడా గవర్నమెంట్ ఉన్నతాధికారులకు ఆయన కూడా ఫోన్ చేసి చెప్తున్నాడు. అతి తొందరలో మాకు ఇంకా కొన్ని బృహత్తరమైన కార్యక్రమాలు నిన్నటి దినము అరగొండలో ఒక పురాతనమైన దేవాలయము ఆ కోదండరామస్వామి దేవాలయం ఉంది. ఆ కోదండరామస్వామి దేవాలయంలో చిన్న పిల్లలతో కోలాట కార్యక్రమం ప్రతి నిత్యము ట్రైనింగ్ చేసినారు. వాళ్ళకి ఫస్టే మన ఆంజనేయ స్వామి దగ్గర ఆశీర్వాదం ఉంటదని బాబు అనే అరగొండ పెయింటర్ ద్వారా రాపిచ్చినాము. మీకు దేవాలయానికి వచ్చే వాళ్ళు అభిషేకం వాళ్ళైతేనేమి, వడమాల అయితేనేమి, ఆకుపూజ అయితేనేమి, అదే విధంగా తులాభారము, ఆంజనేయ స్వామి తులాభారం అని ఒక తులాభారం ఉంది ఇక్కడ. చిల్లర కోసము వాళ్ళు ఇబ్బంది పడకుండా మేమే దేవస్థానం తరపున చిల్లర నాణ్యాలు, రూపాయి నాణ్యాలు, ఐదు రూపాయల నాణ్యాలు, కొద్ది గొప్పల పది రూపాయల నాణ్యాలు కూడా స్టాక్ మా స్టాక్ రూమ్ లో పెట్టి పెట్టాము. వాళ్ళ పిల్లోడు ఒక పక్క పెట్టి ఆ తూకం వేస్తే ఎన్ని నాణ్యాలు, ఒకవేళ ఒక పది కేజీలకి ఎన్ని నాణ్యాలు వస్తాయో దాన్ని వ్యయంతో అంచనా వేసేసి ఫలాని వ్యక్తి, ఫలాని పేరు గల గోత్రంతో గల వ్యక్తి, ఫలాని ఊరు, ఫలాని సెల్ నెంబర్తో కూడిన దాంతో రసీదు రాయడం జరుగుతుంది. ఆంజనేయ స్వామి తులాభారము, వాళ్ళ చిరంజీవి, వాళ్ళ అబ్బాయి గాని అమ్మాయి గాని వాళ్ళ పేరు వాళ్ళ నామం లిఖించబడి మేము డొనేషన్ ద్వారా వాళ్ళకి మేము రసీదు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా ప్రతి పౌర్ణమి రోజు వచ్చిన భక్తులకు కానీ ఇతర అదర్ then days లో కానీ దేవస్థానానికి వచ్చే భక్తులకు కూడా ఆ వస్తు రూపేణ కానీ ధన రూపేణ కానీ బియ్యము పది కేజీలు ఇచ్చిన బియ్యం వ్యక్తికి కూడా మా కౌంటర్ డొనేషన్ కౌంటర్ దగ్గరికి వస్తే వాళ్ళకి రసీదు ఇయ్యమని మా వాళ్ళకి ఆ ఆదేశాలు జారీ చేసినాము. మేము కూడా స్వయంగా ప్రతిదీ ఈవోతో సంతకంతోనే రసీదు ముందుకు పోతుంది. మా వాళ్ళు చింతపండు వచ్చినా కానీ బెల్లం వచ్చినా కానీ ప్రతిదీ మా దేవస్థానం తరపున కాటాలు ఉండయి. కాటాలతో తూకం వేసుకొని పది కేజీల బెల్లం ఫలానా వ్యక్తి ఇచ్చినాడు, ఇరవై ఐదు కేజీల బియ్యం ఫలానా వ్యక్తి ఇచ్చినాడు, పది కేజీల చింతపండు ఫలానా వ్యక్తి ఇచ్చినాడని వాళ్ళ సెల్ నంబర్లతో నిజ నిర్ధారణగా మేము రసీదు రాయడం జరుగుతుంది. మీరు ఒకవేళ మేము చెప్పినటువంటి అవాస్తవాలు అనుకుంటే కూడా మీరు ఎవరైనా కానీ ఏ వస్తువు కానీ తెప్పించి కూడా చూసి రసీదు ఇస్తున్నారా లేదా అని గమనించి మా ఏదైనా కూడా మా కౌంటర్లందు కూడా ఏదైనా జరగరాని జరుగుతుంటే కూడా నాకు తెలియపరిస్తే కూడా నేను తక్షణమే దాని మీద చర్య తీసుకోగలను. ప్రస్తుతం కొన్ని సోషల్ మాధ్యమాలలో కొన్ని పేపర్లలో కూడా అవాస్తవమైన భగవంతుని నిర్ణయాలు రాయడం జరుగుతుంది. అలాంటి వారికి దయచేసి చెప్పడం ఏమంటే, ఎవరో ఏదో చెప్పినారు, ఆకాశరావును చెప్పినాడని ఆకాశరావు అన్న వాళ్ళకి చెప్పిన వాటికి మీరు రాస్తే వచ్చిన భక్తులు కూడా తగ్గిపోతారు. మీరు దయచేసి దేవస్థానానికి వచ్చి ఈవోతో సంప్రదించి ఏది నిజము ఏది అబద్ధము, ఎవరు అబద్ధం చెప్తున్నారు ఏది నిజం అనేది నిజ నిర్ధారణ సేకరించి సదరు సోషల్ మాధ్యమాలు అయితేనేమి, పేపర్లలో అయితేనేమి మా దగ్గరకు వచ్చి కలిసి నిజం సేకరించి రాస్తే భగవంతునికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. దయచేసి అలాంటి వాస్తవాలు భవిష్యత్తులో ఎలాంటివి మీరు రాయొద్దు అని మేము తెలియపరుస్తున్నాము. మీరు ఏది సమస్య ఉండేది, ఏ భక్తునికి సమస్య ఉంది, ఎక్కడ సమస్య ఉంది, ఎవరు ఏమి ఇబ్బంది కనబడుతున్నారు అనేది మాతో ఫోన్ ద్వారా కానీ స్వయంగా కానీ వచ్చి కలిసిన తర్వాత నిజం సేకరించిన తర్వాత మీరు రాసుకోవాల్సిందిగా తెలియపరుస్తున్నారు. ప్రతి నిత్యము దేవుని సేవతో అంకితమైన మేము ఈవోగా దేవుని సేవా కార్యక్రమంలో మేము ఎలాంటి తప్పులు దొరలకుండా, ఎలాంటి పొరపాట్లు లేకుండా, ఎలాంటి ఆర్థిక లావాదేవీలలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేము సేవ చేస్తున్నాం. అవన్నీ సోషల్ మాధ్యమాల్లో వచ్చినటువంటి అవాస్తవమైన విషయాలు. అవాస్తవమైన విషయాలని మీరు భవిష్యత్తులో అలాంటివి మీరు మీ మాధ్యమాలలో పొందుపరచకుండా దయచేసి ఈవోని సంప్రదించి ఏది నిజము ఏది అబద్ధం అనేది సేకరించిన తర్వాత ముందుకు పోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్. అర్ధగిరి ఆంజనేయ స్వామి దేవస్థానంగా టి హనుమంతరావు నా పేరు. నేను గత నవంబర్ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నుంచి ఈవోగా కొనసాగుతున్నాను. ఈ ఆంజనేయ స్వామికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా కలగజేస్తున్నాము. ముఖ్యంగా ముఖద్వారము కాడి నుంచి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి లైటింగ్ కోసము ఫోన్లకి, కరెంటు ఫోన్లకి లైట్లు అరేంజ్ చేయడమైనది. అదేవిధంగా ఇక్కడికి వచ్చే భక్తులకు అరవై ఎనిమిది బాత్రూమ్లు, లెట్రిన్లు కలవు. పదహైదు రూములలో ఏ ఒక్క రూముకి కూడా bathroom latrine, attached bathroom latrine కలవు. భక్తులకు వచ్చిన వాళ్ళకి కొన్ని రూములలో డబల్ కాట్ కలవు, కొన్ని రూములలో సింగిల్ సింగిల్ కాట్ కలవు. వాని శానిటేషన్ విషయమై ఫెనాయిల్ అయితేనేమి, బ్లీచింగ్ పౌడర్ అయితేనేమి ప్రతి నిత్యం స్వీపర్లతో కడిగించుకుంటూ శానిటేషన్ విషయము మరియు వారికి ఎలాంటి అసౌకర్యం లేకుండా చలికాలంలో సన్నపిల్ల తల్లులకు కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఎలక్ట్రానిక్ గ్రీజర్లు కూడా ఏడు గ్రీజర్లు అరేంజ్ చేసి ఉన్నాము. ఆ గ్రీజర్లు పనిచేస్తున్నాయా లేదా అని కూడా మా టెంపుల్ తరఫున ఇద్దరు ఎలక్ట్రీషియన్లు ఉన్నారు. వాళ్ళని పర్యవేక్షణలో స్వయంగా ఈవోగా నేను కూడా రూములలో తనిఖీ చేస్తూ చూస్తూ ఉన్నాను. అంతేకాక దేవస్థానంలో నేను వచ్చిన తర్వాత మా ప్రధాన దేవాలయంలో ఆంజనేయ స్వామి దేవాలయం గుడి పై భాగంన పైకప్పు కొద్దిగా వాటర్కి విపరీతమైన వర్షాలకి కొద్దిగా చెమ్ము వస్తుందనే మా అర్చక స్వాములు అయితేనేమి, మా సిబ్బంది అయితేనేమి, అరగొండ గ్రామం ప్రజలు పెద్దలు అందరూ కూడా ఇట్లా ఉంది సార్ అని వాళ్ళు తెలియపరిస్తే భగవంతుని దయ వలన ఒక మహానుభావుడు వచ్చి ఆయన దగ్గర ఉండి పై ఏరే జిల్లా వాసినైనా కూడా నేను ఆంజనేయ స్వామికి సేవ చేయాలన్న సంకల్పంతోనే చిత్తూరులో బట్టల షాపు యాజమాన్య ప్రజలు వల్లి వాళ్ళైతేనేమి, మనకు ఆనంద్ టెక్స్టైల్స్ వాళ్ళైతేనేమి, వాళ్ళకు వచ్చి వాళ్ళ దగ్గర పూజకు వచ్చినప్పుడైతేనేమి, లేదంటే స్వయంగా మేము చిత్తూరుకు కలిసి ప్రతి ఒక్క భక్తునికి ప్రసాదాలు కొనుక్కునే వారు ఎవరు కూడా క్యారీ బ్యాగులు తీసుకోవడం రావడం లేదు. ప్రస్తుతము ప్లాస్టిక్ మనం నిషేధించడం అయినందున, బట్ట బ్యాగులు వాడుతున్నందున భక్తులకు ఎలాంటి సౌకర్యం లేకుండా మేము కొన్ని వేల సంఖ్యలో వాళ్ళ ద్వారా డైరెక్ట్ గా వాళ్ళతోనే కొన్ని వివిధ రై వివిధ సైజులు గల క్యారీ బ్యాగులు, అంటే ప్రసాదం లడ్డు అయితేనేమి, వడ అయితేనేమి, పులిహోర అయితేనేమి కొనే ఏ ఒక్క భక్తునికి ఆ పట్టుకుపోవడానికి ఇబ్బంది లేకుండా క్యారీ బ్యాగులు కూడా మేము వాళ్ళ యొక్క సహకారంతో, భక్తుల సహకారంతో వాళ్ళే బట్టల సంచులతో ప్లాస్టిక్ లేకుండా బట్టల సంచులు చిత్తూరులో తయారు చేసి మాకు వాళ్ళే ఆటో ఖర్చులతో సహా వేసి మాకు ఆఫీసుకి చేంజ్ చేస్తున్నారు. ప్రస్తుతం మా కార్యాలయం నందు కూడా సుమారుగా ఐదు వేల బ్యాగులకు పైబడి స్టాక్ పాయింట్ ఉంది. అంటే ఇంకా సుమారుగా ఐదారు నెలలు ఉండకని మేము మళ్ళా ఆర్డర్ ఇస్తాము. వాళ్ళు పాపం వాళ్ళు తెలియ తెచ్చిస్తున్నారు. ఆంజనేయ స్వామి భక్తితో మాకు వాళ్ళు మేము ఏం అడిగినాము స్వయంగా వాళ్ళే తెచ్చిస్తున్నారు. అదేవిధంగా పోయిన పౌర్ణమికి నెల్లూరు రుచులు అనే వ్యక్తులు భార్యాభర్తలతో కుటుంబ సమేతంగా వచ్చి ఉన్నారు. వారిని ఎంసెట్ ఎగ్జామ్ రాసినారంటే వాళ్ళ కూతురు, వాళ్ళతో మేము ప్రతి వాళ్ళు మళ్ళీ ఈవోని వచ్చి కలిసినారు. కలిస్తే మంచి ర్యాంక్ మీ కూతురుకు వస్తుంది లేని సార్ అని వాళ్ళకే తెలియజేస్తే ప్రాకారోత్సవంలో భాగంగా వాళ్ళు కూడా దేవునికి పల్లకి మోసినారు. మోసిన తర్వాత వాళ్ళు స్వయంగా వచ్చి ఏమి ఇస్తే బాగుంటుంది సార్ మాకని చెప్పేస్తే, ఏమి లేదు, మా భక్తులకు వచ్చే వాళ్ళ రూములలో ఎప్పటికో ఐదారు సంవత్సరాల కిందట ఫ్యాన్లు వేసినారు. ప్రస్తుతం ఇవి electrical up and down fluctuation వల్ల కొన్ని ఫ్యాన్లు, సీలింగ్ ఫ్యాన్లు స్లోగా తిరుగుతున్నాయనే ఉద్దేశంతో ఓరియంటల్ సీలింగ్ ఫ్యాన్లు పదహైదు సీలింగ్ ఫ్యాన్లు ఆ chittoor నెల్లూరు అభిరుచులు హోటల్ వాళ్ళు వాళ్ళే మమ్మీ డాడీ అనే హోల్సేల్ ఎలక్ట్రికల్ షాప్ లో వాళ్ళే వచ్చి స్వయంగా కొనిచ్చి దేవస్థానాన్ని చేర్చినారు. వాటిని మేము ఈవో పర్యవేక్షణలోనే మా ఎలక్ట్రీషియన్ల ద్వారా అన్ని వాళ్ళకి ఫిట్టింగ్ చేసి డోర్నర్లకి విత్ వీడియోల ద్వారా చూపించి వారిని కూడా ఒలిచి వాళ్ళని స్వయంగా వచ్చి చూసుకొని మీరు మీరు పంపించిన ఫ్యాను పలానా రూమ్ లో ఉందా లేదా అనేది కూడా మీరు చూసుకోవాల్సినదిగా తెలియజేయడం. ఆ లైట్లు ఆయన తెస్తే పాత్రికేయులందరి సమక్షంలోనే మేము ఆయనతో కూడా సోలార్ లైట్లు ఫిక్స్ చేసే వ్యక్తిని కూడా ఆయనతో మమేకమయ్యి ఇప్పుడు ఎలక్ట్రికల్ లైట్లు ఆల్రెడీ ఉంటాయి. ఇరార్ లైట్లకు పుంగనూరు గంగిరెడ్డి గారు డిస్ట్రిబ్యూటర్ కి రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఐదు వందలు ఆయనే స్వయంగా ఆయననే ఆర్డర్ ఇచ్చి తెప్పిస్తున్నాడు. గుజరాత్ డిస్ట్రిబ్యూటరు ఆయన ఒక ఐదు లైట్లు ఇస్తానని ఆయన ఫోన్ ద్వారా తెలియపరిచినాడు. ఆయన డీలరు బెంగళూరులో డీలర్ ఉండే నాయుడు గారు కూడా ఆయన కూడా ఒక ఐదు లైట్లు ఏమన్నాము, ముప్పై లైట్లు వస్తాయనేది మేము ఆశాభావం వ్యక్తపరుస్తున్నాము. పదకొండవ తేదీ ఎన్ని లైట్లు వచ్చింది అనేది కూడా పాత్రికేయులకు కూడా వాళ్ళకు కూడా ఈ విషయం తెలియపరిచి అభివృద్ధిలో వాళ్ళను కూడా దయచేసి అందరినీ సహకరించవలసిందిగా పాత్రికేయులనైతేనేమి, ఎమ్మెల్యే గారిని అయితేనేమి, గ్రామ పెద్దలైతేనే పేరు పేరున అందరినీ కోరుకుంటూ తెలియపరుచుకుంటున్నాం.